Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా గురించి తెలుసుకోవాలని చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ప్రతి వీడియోకి కామెంట్స్ అయితే చూస్తున్నాను, కానీ కామెంట్స్ డిలీట్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే నాకు తిప్పి కొడితే ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ కూడా లేరు. ఎందుకు ఇప్పుడే ఫ్యామిలీ గురించి బయట పెట్టుకోవడం దేనికి, ఇవన్నీ ఎందుకు ఇప్పుడే రివీల్ చేయాలా, అవసరమా అని అనిపించింది నాకు. మళ్ళీ తర్వాత ఏమనిపించిందంటే, ఎవరైతే ఏంది ఒక ఒక సబ్స్క్రైబర్ అడిగినా, ఇద్దరు సబ్స్క్రైబర్స్ అడిగినా, ఎంతమంది అడిగినా కానీ వాళ్ళు సబ్స్క్రైబర్సే కదా, వాళ్ళకు వాళ్ళకి చెప్పకుండా ఎందుకు ఉండాలి, సరేలే వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ చేద్దాము అన్నట్టుగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నైట్కి ఉల్లిగారలు వేస్తున్నాను అనమాట, అన్నం కర్రీ చేయకుండా. చీ మా ఇషికి అయితే చిన్నప్పుడే మంచిగా ఉండే, ఏది పెడితే తినేది. ఇప్పుడు అట్లా కాదు, ఆమె ఏది చేయమంటే అదే చేయాల్సి వస్తుంది. కష్టం అనుకుంటా నాకు రాకున్నా సరే నేర్చుకొని మరి చేస్తున్నాను. నన్ను మోసం చేసిన దాని ఫోటో అయితే రివీల్ చేసిన చూసారా ఫ్రెండ్స్. సిక్స్టీన్ అవర్స్ స్టోరీ పెట్టిన. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి తెలుసు. అట్లనే చాలామంది కూడా అడిగిర్రు, అక్క ఒకసారి దాని ఫోటో పంపి అని అన్నారు. అందుకే దాని ఫోటో పంపించిన. అట్లనే దాని అకౌంట్ పబ్లిక్లో ఉన్నప్పుడే చాలామందికి షేర్ చేసిన, ఎందుకంటే అది అట్లాంటి దొంగ పనులు చేస్తుందని నాకు తెలుసు కాబట్టి. దాని అకౌంట్ ఇప్పుడు ప్రైవేట్లో ఉంది. దాని అకౌంట్ పబ్లిక్లో ఉన్నప్పుడే ట్రోల్ చేసే వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకున్న ఫొటోస్ అన్నీ తీసుకున్నా, చాలామందికి షేర్ చేసిన వాళ్ళందరూ అంటున్నారు, వామ్మో అక్క ఇంత దొంగదాని లెక్కన ఉంది, గిదిని చేతిలో నువ్వెట్లా మోసపోయినావు, అసలు అది మనిషి లెక్కన ఉందా అని అంటారు. చూసిరు కదా ఫ్రెండ్స్, గట్లాంటి దాని చేతిలో నేను మోసపోవాల్సి వచ్చింది. నమ్మించి మోసం చేసి హ్యాపీగా ఉండాలనుకుంటే ఎట్లా కుదురుతుంది దరిద్రపు దాన, నీ అంత దరిద్రపుది ఈ భూమి మీద ఎవ్వతు ఉండదేమో. చీ, నీదొక బతికేనా, నీ బతుకు పాడుగాను, నువ్వు బతికి కూడా వేస్టే, నేను సచ్చిన శవంతో సమానం నాకు, నువ్వు బతుకున్నా కానీ నువ్వు చచ్చిపోయినావు అన్నట్టే అనుకుంటున్నాను. ఈ దరిద్రపు ఇంకెంతమందిని మోసం చేసుకుంటూ వచ్చిందో. నేను ఇంకా ఛానల్ ఉండే పట్టుకే నేను ఇంతమందికి షేర్ చేసుకోగలుగుతున్నా, ఇంతమందికి చెప్తున్నా, దాని ఫోటో రివీల్ చేస్తున్నా. కానీ ఇంకా దాని చేతిలో మోసపోయి ఏడ్చే వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. ఒక ఆడిదైతేనేమో అర్థం చేసుకునేది, పాపం ఇంకొక ఆడదాని సొమ్ము ఎందుకు తినాలి, అదంతా కష్టపడి సంపాదించుకుంది, నేనెందుకు అట్టిగా ఫ్రీగా తినాలి అని ఎట్లా అరుగుతుంది నాకు, వచ్చి నాదొక బతికేనా అని దానికి అనిపించాలి. కానీ దానికి అనిపించలేదు అని అంటే ఇక దాని బతుకు ఎట్లాంటిదో మీరే అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు కదా, నీకు అమ్మా నాన్న లేరా అక్క, నిజంగా లేరా అని అంటున్నారు కదా. నాకు నిజంగానే అమ్మా నాన్న ఇద్దరు లేరు ఫ్రెండ్స్. ఇషిక కన్నా కొంచెం పెద్దగా ఉన్న అంతే, అప్పుడే మా అమ్మ చనిపోయింది. నేను అప్పటికి పాలు తాగడు కూడా మర్చిపోలేదు. ఆ టైంలో మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత మా నాన్నమ్మ మా తాతయ్యనే చూసుకున్నారు మమ్మల్ని మొత్తము. నాకు ఇద్దరు అక్కలు, ఒక అన్న, నేను, మేము మొత్తం నలుగురం. మా నలుగురిని మా నాన్నమ్మ మా తాతయ్యనే చూసుకున్నారు. ఇక నేను ఫిఫ్త్ క్లాస్లో హాస్టల్కి వెళ్ళినా అనమాట, రెసిడెన్షియల్ హాస్టల్కి వెళ్ళిన. చాలామంది అడుగుతున్నారు, నువ్వు అనాథ హాస్టల్ ఉన్నావా అక్క, నీకు ఎవరు లేరు అంటున్నావు, అసలు ఏం చెప్పట్లేదు ఎందుకు అక్క, ఏమైంది అక్క అని అడుగుతున్నారు. కానీ నేను అనాథ హాస్టల్లో లేనండి, నేను రెసిడెన్షియల్ హాస్టల్లో ఉన్నాను. అది కూడా బద్దెనపల్లి, సిరిసిల్ల డిస్టిక్. ఆ హాస్టల్లో ఉన్న టెన్త్ వరకు అక్కడే చదువుకున్నాను. నా టెన్త్ కంప్లీట్ కాకముందే మా ఇద్దరు అక్కలకి మ్యారేజ్ అయింది. నేను హాస్టల్ నుంచి ఇంటికి వస్తే మా ఇద్దరు అక్కల దగ్గరికి వెళ్ళేదాన్ని, అక్కడే ఉండేదాన్ని. నాకు ఏది కావాలన్నా కానీ మా అక్కలు మా బావలు ఇప్పించేవాళ్ళు. కొంచెం మా అన్న పని చేయడం అలవాటు అయిన తర్వాత మా అన్న నుంచి మా అన్నకి ఎంతో కొంత డబ్బులు వస్తే నాకు ఏ అవసరం ఉన్నా కానీ మా అన్న ఇప్పించిండు.
డబ్బుల పరంగా నాకు ఏదైనా నచ్చింది కొనుక్కోవడం దాంట్లో అస్సలు వెనకకు రాలేదు. ఎందుకంటే నాకు ముగ్గురు చూసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి. నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు, అన్న, వీళ్ళు ముగ్గురు ఏ అవసరం ఉన్నా నాకు ఏది కావాలన్నా నాకు నచ్చింది కొనిచ్చేటోళ్ళు. నేను ఎప్పుడూ పేరెంట్స్ లేరు అన్న లోటు అయితే నాకు ఉండకపోయేది, అంత మంచిగా చూసుకునేటోళ్ళు. టెన్త్ కంప్లీట్ కాకముందు మా నాన్న బ్రతికే ఉన్నాడు, ఇంకా అప్పటికి చనిపోలేదు. మా నాన్న బతుకున్నా కానీ మాకు అంతగా ఏం చూడలేదు. ఇక ఏదున్నా కానీ మేమే చూసుకునే వాళ్ళం. అంటే అక్కలే మమ్మల్ని చూసేటోళ్ళు, మా అన్నని నన్ను. కానీ మా నాన్న అంత పెద్దగా పట్టించుకునేటోడు కాదు. ఇక టెన్త్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిప్లొమాకి ఎగ్జామ్ రాసిన, ఫ్రీ సీట్ రావాలి నాకు ప్రైవేట్లో అని, ఇంగ్లీష్ మీడియంలో రావాలి అన్నట్టుగా ఇక కష్టపడి చదివి నేనైతే పాలిసెట్ ఎగ్జామ్ అయితే రాసిన, పాస్ అయినా. పాస్ అయిన తర్వాత నాకు సీట్ వచ్చింది. ఇక నా చదువు అయితే అట్లా కంటిన్యూ చేసుకున్నాను.
చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అక్క నీకు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చిందా రీసెంట్గా, అది ఎట్లొచ్చింది అక్క, అసలు దేనివల్ల వస్తుంది అట్లా అని అడుగుతున్నారు. నీకు మళ్ళీ పిల్లలు పుట్టరా అని కూడా అడుగుతున్నారు. అసలు అట్లా ఏముండదండి, మళ్ళీ పిల్లలు పుట్టరు అన్నట్టు ఏముండదు. ఖచ్చితంగా మళ్ళీ పిల్లలు పుడతారు, దానివల్ల ప్రాబ్లం ఏముండదు. బేబీ గర్భాశయంలో ఫామ్ కాకుండా ట్యూబ్లో ఫామ్ అవుతుంది. అట్లా ఒక త్రీ మంత్స్ వరకు ట్యూబ్లో పెరగగలుగుతుంది, కానీ ఆ ట్యూబ్లో నైన్ మంత్స్ వరకు బేబీ ఉండలేదు, పెరగదు అక్కడ. ఎందుకంటే ట్యూబ్ చిన్నగా ఉంటుంది కాబట్టి బేబీ అస్సలు పెరగదు. దాంతోపాటు హెవీగా హెవీగా స్టమక్ పెయిన్ వస్తుంది. నాకు రీసెంట్ టైంలో చూసిర్రు కదా మీరు కూడా, నాకు చాలా పెయిన్ ఉండేది, మస్తు కడుపు నొప్పి వచ్చేది అన్నమాట. సో ఇక ఇట్లా డాక్టర్ మెల్ల నేను డైరెక్ట్గా నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నేను వెళ్ళగానే చెప్పారనమాట, స్కానింగ్ చేసి మీకు ectopicpregnancy ఉంది, త్రీ మంత్స్ తర్వాత మళ్ళా నువ్వు బ్రతికే ఛాన్స్ కూడా ఉండదు, ectopicpregnancy వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, ఇప్పుడు మంచి టైంలోనే అబార్షన్ చేసుకోవడం బెస్ట్ అని అన్నట్టుగా మాట్లాడిన తర్వాత నేను టాబ్లెట్స్ వేసుకున్న, అబార్షన్ అయిపోయింది. మీరు ఎక్కడ చూపించుకున్నారు అక్క, ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు అని అడుగుతున్నారు కదా, వనస్థలిపురంలో లక్ష్మీ హాస్పిటల్లో చూపించుకున్నాను. మేడం చాలా బాగా చూస్తుంది, తొందరగానే కనిపెట్టేసింది. కానీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయ్యి ఉంటే నాకు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యేటివి, నా బాడీలో చాలా చేంజెస్ అయ్యేటివి, బ్లడ్ మొత్తం క్లాట్ అవుతుందంట అట్లా జరిగినప్పుడు. సో నాకైతే దేవుడి దయ వల్ల తొందరగా బయటపడిన.
డాక్టర్
డాక్టర్ చెప్పినట్టు కొన్ని టాబ్లెట్స్ అయితే ఇస్తారన్నమాట. ఒక వన్ మంత్ కంప్లీట్గా టాబ్లెట్స్ వేస్తూ ఉండాలి. అంటే లోపల బేబీ ఎంతైతే ఫామ్ అయిందో అంత క్లియర్ అయ్యి అంతవరకు టాబ్లెట్స్ వాడుతూనే ఉండాలి. మళ్ళీ దాని తర్వాత ఒక స్కాన్ చేయించుకుంటే మనకు తెలుస్తుంది బేబీ మొత్తం క్లియర్ అయిందా లేదా అనేది. సో నాకు అట్లనే ఇచ్చిరన్నమాట. నేను ఇంకా టాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను. ఇంకా నేనైతే స్కానింగ్ చేయించుకోలే, ఇంకా టాబ్లెట్స్ కంటిన్యూ చేసిన తర్వాత లాస్ట్కి స్కానింగ్ చేయించుకుందామని ఆగాను. సో దీనివల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఎవరైనా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఈ మధ్యలో అందరు అంతకుముందు ఉండేది త్రీ మంత్స్ వరకు స్కానింగ్ చేయొద్దు అట్లా ఇట్లా అని, కానీ ఇప్పుడు అట్లా లేదు. మనకు వన్ అండ్ హాఫ్ మంత్ అయింది అంటేనే డైరెక్ట్గా స్కాన్ చేస్తున్నారు. ఏదున్నా కానీ తొందరగా బయటపడుతుంది, ఏదున్నా కానీ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం ముందే తెలుసుకుంటున్నాము.
మీలో కూడా ఎవరైనా ప్రెగ్నెంట్ ఉండి ఎక్కువ స్టమక్ పెయిన్ వచ్చిందంటే అస్సలు లేట్ చేయకుండా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. తర్వాత చూపించుకుందాంలే అనుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతాయి. అట్లనే ప్రెగ్నెంట్ తోటి ఉండి చాలామంది ఎక్కువ ఫోన్ చూస్తారు కదా, అట్లా ఫోన్ చూసే వాళ్ళ పిల్లలకి లోపల ఆటిజం కానీ లేకపోతే కొంచెం నరాల వీక్నెస్ కానీ పిల్లలు దారుణంగా అంటే హెల్తీగా పుట్టకపోవచ్చు.
ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు ఫోన్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే
ఆ రేడియస్ వల్ల బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ మాట నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నా స్కానింగ్ అయిపోయిన తర్వాత ఇంకొక ఆమె కూడా స్కాన్ చేయించుకుంది. తనకి ఏమని వచ్చిందంటే సిక్స్త్ మంత్ ఉంది, తను సిక్స్ వీక్ లాగా కూడా లేదంట బేబీ, అంత వీక్గా ఉందంట. నువ్వు ఏం చేస్తుంటావు అసలు, నువ్వు ఫోన్ ఎక్కువ వాడతావు కదా అని డాక్టర్ అడగగానే తను డైరెక్ట్గా ఒప్పేసుకుంది, అవును మేడం నేను ఎక్కువ ఫోన్ చూస్తాను, ఫోన్ చూడండి నాకు అస్సలు నిద్ర పట్టదు, ఫోన్ లేకుండా నేను ఉండలేకపోతున్నా, నాకు ఎందుకో మరి ఇంకా ఈ ప్రెగ్నెన్సీలో ఎక్కువ ఫోన్ చూడాలనిపిస్తుంది అని తను చెప్పేసరికి నేను షాక్ అయినా.
కానీ
మేడం ఉండి ఏమన్నది అని అంటే, నువ్వు ఇట్లనే కంటిన్యూ చేస్తే మాత్రం నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా నీకు ఉండే ఛాన్స్ అయితే అస్సలే ఉండదు, ఈ బేబీ చాలా వీక్గా ఉంది, నైన్ మంత్స్ వరకు నువ్వు ఎంత రెస్ట్ తీసుకున్నా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా బేబీ పెరిగే ఛాన్స్ అయితే లేదు.
ఈ
జనరేషన్ పిల్లలకి అస్సలు అర్థమైతలేదు, ప్రెగ్నెన్సీ రావడమే చాలా గ్రేట్, వచ్చిన ప్రెగ్నెన్సీని ఎలా పోగొట్టుకోవాలనే చూస్తున్నారు. మీరు చేసే పనుల వల్ల ఆ ప్రెగ్నెన్సీ లోపల ఏమవుతుంది, బేబీకి ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెల తెలియకపోవడం వల్లనే ఆటిజం అని, రేడియస్ వల్ల పిల్లలకు నరాల వీక్నెస్ అని, పిల్లలు కరెక్ట్గా పుట్టకపోవడం, చేతులు కాళ్ళు వంకర్లు అవ్వడం, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. మీకు ఎందుకు అర్థమవుతలేదో, పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా కానీ పిల్లలు అవ్వట్లేదు. అట్లాంటి మీద వచ్చిన ప్రెగ్నెన్సీ ఎందుకు పోగొట్టుకుంటున్నారని నా ముందే ఆ సిస్టర్కి క్లాస్ వీక్తే నేను అట్లనే చూసిన. నేను కూడా ఇషిక పుట్టినప్పుడు, ఇషిక ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు చాలా ఫోన్ చూసేదాన్ని. దేవుడి దయ వల్ల నాకు కొంచెం మంచి జరిగింది అని అనిపించింది.
ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీలో కూడా ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు, ఇంకెవరైనా తెలుసుకునే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వేరే వాళ్ళకన్నా చెప్తారు కదా అని చెప్తున్నాను అంతే.
ఉల్లిగారలు వేసాను. ఉల్లిగారలు వేసిన తర్వాత ఇప్పుడు తడాటుకులు చేస్తున్నాను. మళ్ళీ ఎందుకు రెండు సార్లు చేస్తున్నాను అంటే, ఉల్లిగారలు కొన్నే తిన్నాము, ఎక్కువ తినాలనిపించలేదు, ఆయిల్ ఉంటాయి కదా ఎక్కువ తినలేము, అందుకే తడాటుకులు వేస్తున్నా. మేము తిన్నా తినకున్నా కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే చేస్తాను, ఎందుకంటే పాప చిన్న పాప కదా, ఏ టైంలో ఏం అడిగేది తెలియదు, ఆకలి అంటది. ఆమె తను తినరాక కూడా కొంచెం కింద పోతాయి, మళ్ళీ ఇంకో కొంచెం కావాలని అడుగుతుంది. తిన్నా తినకున్నా మాత్రం ఇంట్లో ఖచ్చితంగా ఫుడ్ పెడతాను నేను, ఎందుకంటే మనిషికి ఏ రాత్రి అడిగేది తెలియదు.
ఇప్పుడు ఆల్రెడీ లైవ్కు టైం అయిపోయింది, ఇంక అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి లైవ్ అయితే స్టార్ట్ చేయాలి. లైవ్ పెట్టకుండా ఉందాము అని అంటే మీతో మాట్లాడడం మిస్ అవుతా కదా అని లైవ్ పెడుతున్నా. డైలీ తిన్నా తినకపోయినా, లేకపోతే లైవ్ అయిపోయినా లైవ్ అయిపోయిన తర్వాతనన్నా తింటాను, కానీ ఖచ్చితంగా మాత్రం లైవ్ పెడుతున్నా మీకోసము. సో ఇంకా చాలామంది ఏమని అడుగుతున్నారంటే మీది love marriage అని అడుగుతున్నారు. అవునండి, మాది లవ్ మ్యారేజే. మేము మాది కరీంనగర్, కానీ మేము హైదరాబాద్లో ఉంటాము. నాకైతే ఒక పాప, పాప పేరు ఇషిక. ఇంతే ఫ్రెండ్స్, ఇంకేమైనా నా గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి.
చూసారు కదా ఎన్ని గిన్నెలు అయ్యాయో అక్కడ. ఇప్పుడు తినేసి లైవ్ స్టార్ట్ చేసి లైవ్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you so much. Bye అందరికీ.